నెల్లూరు జిల్లా నందు ఓం సాయి ఫౌండేషన్ సేవా కార్యక్రమాల్లో భాగంగా నెల్లూరు రూరల్ భుజభుజ నెల్లూరు వద్ద స్ఫూర్తి దివ్యాంగుల వసతి గృహం నందు మిక్సీ, కుక్కర్, వంట సామాగ్రి, ప్లాస్టిక్ సామాను, రైస్ బ్యాగ్, భోజనం ప్లేట్లు వారికి అవసరమగు సామాన్ అందించడం జరిగింది. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపకులు హరిబాబు మాట్లాడుతూ, నెల్లూరు నగరం నందు తమ సేవా కార్యక్రమాల్లో భాగంగా భుజభుజ నెల్లూరు పరిసర ప్రాంతంలో ఉన్న స్ఫూర్తి దివ్యాంగుల వసతి గృహంకి దివ్యాంగులకు అవసరమగు సామాన్లకు మిక్సీ, కుక్కర్, పంట సామాగ్రి, ప్లాస్టిక్ సామాన్, ప్లేట్లు, రైస్ బ్యాగ్ మొదలగునవి వారికి అందించడం జరిగిందన్నారు. రాబో రోజుల్లో పేదలకి అండగా నిలిచేందుకు మా ఫౌండేషన్ ముందుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓం సాయి ఫౌండేషన్ సభ్యులు మరియు పవర్ యూత్ స్వచ్ఛంద సేవా సొసైటీ వ్యవస్థాపకులు కో రమేష్ రాజు మరియు స్ఫూర్తి దివ్యాంగుల వసతి గృహం వారు బాబు తదితరులు పాల్గొన్నారు.
మాకు ఓం సాయి ఫౌండేషన్ ద్వారా మాకు రైస్ రైస్ కుక్కర్ కానీ, రైస్ బ్యాగ్ కానీ, మిక్సీ కానీ అందజేసిన అల్విన్ బంగీరా గారికి మరియు ఆయన ధర్మపత్ని అయిన లక్ష్మి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు మాకు ఈ వస్తువుల్ని అందజేశారు. ప్రత్యేక
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.